Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి నీ అదృష్టాన్ని నీకు అందించాలని ఎంతోసేపటి నుంచి నీ సాయి తండ్రి నీ కోసం ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు నీ బాబాను పట్టించుకోవట్లేదు కదా. ఈ సాయి మాట పూర్తిగా వినటం లేదు. కానీ నా శక్తి తలుపులు నువ్వు మూసివేస్తున్నావు. అయినా కూడా నా బిడ్డ భవిష్యత్తు కోసం నేను ఈ మాట చెప్పడానికే నీ ముందుకొచ్చాను. కాబట్టి నీ అదృష్టాన్ని అందుకోవాల్సిన బాధ్యత నీది. నీ అదృష్టాన్ని అందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉండని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఏది చెప్పినా ఆ సత్యవాక్కు ఖచ్చితంగా మన కోసమే ఉంటుంది కదా. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎటువంటి సమస్యకైనా సరే మంచి చక్కటి పరిష్కారాలు అనేది చూపించగలిగే ఎన్నో ఏండ్ల గొప్ప అనుభవం కల ఒక జ్యోతిషమంతుడు మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. ఈయన శ్రీ శ్రీ సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి దగ్గర ఒక సమస్య అనేది మీరు పెట్టినప్పుడు దానికి ఖచ్చితమైన పరిష్కారం, శాశ్వతమైన పరిష్కారం ఖచ్చితంగా అందిస్తారు. గురువుగారి దగ్గర చెప్పించుకున్న వాళ్ళందరూ కూడా సంతృప్తి చెంది గురువుగారు మాకు చెప్పినట్లుగానే జరుగుతున్నాయా కానీ కామెంట్లు కూడా నాకు పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉందండి. మీ సమస్యల నుంచి బయటపడాలన్నా, మంచి మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరకాలన్నా సరే శ్రీనివాసరాజు గురూజీకి ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. గురువుగారితో మాట్లాడి మీ సమస్యను పెట్టండి. ఖచ్చితంగా మంచి పూజల ద్వారా, పరిహారాల ద్వారా మీ సమస్యను గురువుగారు తొలగిస్తారు. ప్రేమ, పెళ్ళి, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రియల్ ఎస్టేట్ ఇట్లాంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుందన్నా, ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, వ్యవసాయం, ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా గురువుగారు మంచి పరిష్కారాలు అనేది చూపిస్తారండి. నాకు బాగా నమ్మకం కుదిరింది గురువుగారి మాటల మీద కానివ్వండి, గురువుగారు చెప్పే విధానాన్ని బట్టి ఆయన చెప్పింది అలాగే జరుగుతుంది కాబట్టే మీ దగ్గర ఇంత నమ్మకంగా నేను తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా గురువుగారిని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. మంచి పరిష్కారాలతో మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన కోసం బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నీకోసమే ఈ అదృష్టాన్ని నేను నీకు అందివ్వాలని ఎదురు చూస్తున్నాను. నువ్వు పట్టించుకోకుండా ఉన్నావు కదా, ఇక ఆలస్యం చేయకుండా నీ బాబా మాట విను.
నీ సాయి తండ్రి ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే చెబుతానని నీకు బాగా తెలుసు. అలాంటిది నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండి నీ జీవితాన్ని సంతోషంగా జీవించాలనే కదా నీ సాయి తండ్రి నేను కోరుకుంటూ ఉంటాను. అందుకే బిడ్డ, ఇప్పుడు నీ అదృష్టాన్ని నీకు అందజేయటానికి వచ్చాను. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ సాయి మాటను నువ్వు విని అదృష్టాన్ని అందుకోవాలి. నీ జీవితమే మారిపోతుంది. లేదు అంటే ఇలానే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటాను, పెడచెవిన పెడతాను అంటే నీ అదృష్టాన్ని నువ్వే కాలదనుకున్నట్టు. ఆ తర్వాత నీ ఇష్టం అమ్మా. ఇక నీ సాయి కూడా నీకు సాయం చేయగలనా చెప్పు? ఒక హెచ్చరిక అనుకుంటావో లేక ఒక మందలింపు అనుకుంటావో, ఒక సంకేతం అనుకుంటావో నీ ఇష్టం. ఏదైనా సరే నీ సాయి తండ్రి నీకోసమని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. నీవు వానలో తడవకుండా గొడుగు ఎలా రక్షిస్తుందో, నీ కష్టాల మధ్య నలిగిపోకుండా నీ బాబా కూడా నిన్ను అలా రక్షిస్తూ ఉంటాను. నువ్వు మనసు కష్టంతో, కన్నీళ్లతో, బాధలతో, అప్పుల అగాధంలో, అలాగే అనారోగ్య సమస్యలతో ఎప్పుడు కూడా బాధనే అనుభవిస్తూ ఉన్నావు. అవన్నీ నీ జీవితంలో ఇక దూరం అయ్యేలా, అన్నీ కూడా నీకు మంచి జరిగేలా నీ సాయి తండ్రి నీకు అనుగ్రహం కల్పిస్తాను. ఈ బాబాని ఎప్పుడైతే నువ్వు ప్రార్థించావో అప్పుడే నీ కష్టాలన్నీ భస్మం చేస్తాను. కాబట్టి ఈ బాబా మాటలు కొంచెం ఆలకించి విను. నీ యొక్క పిల్లలు పెద్దవాళ్ళైపోతూ ఉన్నారు, పైసా కూడా కూడబెట్టలేదు బాబా, నాకు చక్కగా స్థిరపడే యోగం కల్పించు, నా బిడ్డల్ని బాగా చదివించి మంచి ప్రయోజకులు చేసే యోగం ఎలా వస్తుంది, అలా నేను చేయగలనా అనే భయం కూడా నీలో పట్టుకుంది. ఇవన్నీ కూడా నా దగ్గర మొరపెట్టుకుంటూ బాధపడుతున్నావు కదా. నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటాడా? నీ కష్టానికి ప్రతిఫలం రాకుండా ఉంటుందా? పుట్టించిన భగవంతుడు, అలాగే నువ్వు చేస్తున్న ప్రయత్నం, నీ పిల్లల మీద చూపిస్తున్న శ్రద్ధ అన్నిటికీ ఫలితం ఉంటుంది. కాబట్టి ఇక ఏ ఆలోచన అనేది పెట్టుకోవద్దు. నేరుగా నీ కష్టాలను తీర్చుకోవటానికి నువ్వే బరిలోకి దిగి బిడ్డా. నీ సాయి తండ్రి నీకు రక్షకుడుగా, నీకు చైతన్యం అందించే దేవుడుగా ఈరోజు నేను నీ ముందు నిలబడ్డాను. ఎప్పుడైతే ఈ సాయి అనుగ్రహం నీకు కలిగిందో ఇక నీకు ఎలాంటి దిగులు అనేది లేదమ్మా. నీ బాబా ఉన్నాడని నువ్వు నమ్మావు కదా, నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నింపుతూ నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. నీ శక్తికి మించి నేను నిన్ను మంచి దారిలో నడిచేలా ధైర్యాన్ని నింపుతాను. ఇక నువ్వు చేయవలసిందేంటో తెలుసా? నీ శక్తికి మించిన ఖర్చు అనేది పెట్టవద్దు. వీలైనంత వరకు పొదుపుగా ఉండు. నువ్వు ఎంతైతే సంపాదిస్తావో అంతలో సగం మాత్రమే ఖర్చు చేసి సగం రేపటికి అని దాచుకో. అది నీ కోసమా, నీ పిల్లల కోసమా, నీ కుటుంబం కోసమా అనేది పూర్తిగా నీ నిర్ణయమే. శక్తికి మించి అప్పు చేసి ఖర్చు చేసి అర్హతకు మించి అప్పు చేసి నీ జీవితానికే ముప్పు అనేది తెచ్చుకోవద్దు. అప్పు అనేది చేసేటప్పుడు ఎంత సులభంగా ఉన్నా తీర్చేటప్పుడు ఎంతో కష్టంగా ఉంటుంది. చేతిలో డబ్బులు లేక, అప్పులు కట్టలేక, ఇతరుల మాటలు, ఇతరుల ముందు నీ యొక్క వ్యక్తిత్వం అనేది తగ్గించుకుంటూ నరకం అనేది చూడాల్సి వస్తుంది. నువ్వు బాధపడితే నీ బాబా కూడా బాధపడతాను కదా. అందుకే చెబుతున్నాను, ఎప్పుడు కూడా నీకు నీ అర్హతకు మించి, నీ శక్తికి మించి అప్పులు చేయవద్దు. కల్మషం లేని నీ మనస్తత్వం ఈ సాయికి ఎంతో ఇష్టం. నువ్వు అడిగిన ప్రతి కోరిక న్యాయమైనదిగా ఉన్నది నీ సాయి తీర్చకుండా ఉంటానా? అన్నిటికంటే నీవు ఏదైతే కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టుగా నా బాబాతో చెప్పుకోవాలనే ఒక ఆప్యాయత, ఆదరణ, అలాగే ఆతృత నాకెంతో నచ్చిందమ్మా. అందుకే నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. ప్రతిదానికి నువ్వు చిన్న విషయానికి కూడా కంగారు పడిపోతున్నావు. అలా కంగారు పడాల్సిన అవసరం లేదు. నీకు ఏదైతే జరగాలో, ఏదైతే కోరుతున్నావో సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని అయిన ఈ సాయిని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం నుంచి నీకు తోడుగా రక్షించే రక్షకుడుగా నేను ఉంటాను అని చెప్పాను కదా. నిన్ను పట్టిస్తున్న దుష్ట శక్తులను పీడిస్తున్న అవన్నిటినీ దూరం చేస్తాను. అలావి ఆ దుష్ట శక్తులు ఎక్కడో ఏదో ఉంటాయని కాదు బిడ్డ, నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులేంటో తెలుసా? నీ అప్పుల బాధలు, నీ అనారోగ్య సమస్యలు, నీ మనసులోని వేదన, నీ అనుకున్న వాళ్ళు దూరమై పడే నీ వేదన, ఇవన్నీ కూడా నీ దృష్టిలో ఒక దుష్టశక్తుల్లాగే. వాటి నుంచి నేను ఎప్పుడు కోలుకుంటాను అని ఎదురు చూస్తున్న నీకు వాటన్నిటి నుంచి విడుదల చేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన లేదు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను నిన్ను నేను ఆశీర్వదించి సుఖపడే ఒక సమయం అనేది ఆరంభించేశాను. నువ్వు నీలో ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో ముందుకెళ్తున్నావు కదా, అది చాలా మంచి విషయం. అలా నమ్మకంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే ఏదైతే నువ్వు కోరుకున్నావో అది నీకు తప్పకుండా చేరుతుంది. అందులో ఎటువంటి సందేహం అనేది వద్దు. ఇక బిడ్డ, ఒక విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడు కూడా ఏ విషయం చేసినా, ఏ పని ఆరంభించినా ఒక సందేహంతోనే ఉంటున్నావు. ఇది జరుగుతుందా? నేను చేయవచ్చా? నాకు జరుగునా? నేను చేసే పనేనా? నాకు ఇది సక్సెస్ ఉంటుందా? వేరే వాళ్ళు ఏమన్నా అనుకుంటారా? నా వల్ల అవుతుందా? ఇలా సందేహంలోనే కూరుకుపోయి ఉన్నావు. నీలో ఆత్మవిశ్వాసం, నమ్మకం అనేది పైకి రావాలి, కానీ సందేహం అనేది ఉండకూడదు. అలాగే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు చేరవేస్తానని చెప్పినప్పుడు నీకు ఎందుకు బాధ?
ఎవ్వరికి ఎప్పటికీ భయపడద్దు, బాధపడవద్దు. అందరితో ప్రేమగా ఉండు, గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా నువ్వు కోరుకున్న మంచి, నువ్వు నమ్మిన నిజం మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏదైతే ఎంచుకున్నావో అది నీ జీవితాన్నే ఒక మలుపు తిప్పుతుంది. అది నీ జీవితానికి అవసరమైనదైతే తప్పకుండా నీ బాబా నేను అందిస్తాను. బిడ్డ, నీ సంకల్ప బలం చాలా గొప్పదమ్మా. దాని ముందు నువ్వు అనుకున్న చిన్న చిన్న సందేహాలు, అనుమానాలు ఇవన్నీ కూడా చాలా చిన్నవే. నువ్వు అంటూ ఉంటావు కదా, బాబా నా జాతకం ఏమీ బాగలేదు, నా యొక్క రాశి బాగలేదు, నేను చేసింది నాకు అదృష్టం కలిసి రాలేదు అని. అదేమీ కాదమ్మా. జాతకాలు అలాగే ఈ యొక్క నీ అదృష్టం ఇవన్నీ ఏది కాదు. ఏదైనా సరే చాలా చిన్నది పెద్దదిగా చేసేలా, పెద్దది చిన్నదిగా చేసే ఒక మహిమగల నీ బాబా పక్కనుండగా నువ్వు దేనికి బాధపడటం? ఈ సాయి తండ్రి నీ తోడుగా ఉన్నాను. విజయం నీకు ఇప్పుడు రాకపోవచ్చు, కానీ నీ కర్మఫలం తొలగిన తర్వాత ఆ విజయం అనేది నువ్వు కోరుకున్నట్టు నీ దగ్గర వచ్చి చేరుతుంది. కష్టకాలాన్ని సాయి ఉన్నాడు అనే ఒక నమ్మకంతో జయించగలిగే ఒక సహనం, ఓర్పు నీలో ఉన్నాయా? ఖచ్చితంగా ఉంటే కాలమే నీకు సహాయం చేస్తుంది. ఈ సాయి నీకు రక్షకుడిగా ఉంటాను. ఇందులో ఎలాంటి అనుమానము వద్దు బిడ్డ. నువ్వంటే నీ బాబాకి ఎంతో మక్కువ అని తెలుసు కదా. నా భక్తులు, నా బిడ్డలు ఎప్పుడు కూడా బాగుండాలని కోరుకునే ఈ సాయి నిన్ను ఎవరి ముందు తక్కువ చేసేలా చేయను. నీ విలువ ఎవ్వరికీ కూడా తగ్గించేలా ఉండకూడదు. నీ విలువ పెరిగే ఒక మంచి సందర్భాలని, అలాంటి అవకాశాలను కల్పిస్తూ ఉంటాను. తల్లి, గుర్తుంచుకో, ఈ రోజు నుండి నీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. ఓర్పు కలిగిన నీ ఎదురుచూపులకు ఒక బహుమానం అనేది నీ బాబా అందిస్తాను. అది చాలా గొప్పగా, ఉన్నతంగా కూడా ఉంటుంది. ఇక నీకు అదృష్టం కలిసి వచ్చింది అని చెప్పాను కదా నీ బాబా. నువ్వు ఏదైతే ఆలోచిస్తూ, ఆరాటపడుతూ, ప్రయత్నిస్తూ ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా నీకు అందుతుంది. అది నీవు సంతానం కోసమా, లేదా నీ సొంత ఇంటి కల కోసమా, మంచి ఉద్యోగం కోసమా, నీ యొక్క బిడ్డ పెళ్లి కోసమా, ఏదైనా సరే తప్పకుండా జరిగే తీరుతుంది. అతి త్వరలో అంతా మంచిగా ఉంటుంది. ఇక నిశ్చింతగా ఉండు. ఈ రాత్రి నువ్వు మనస్తృప్తిగా నిద్రపో. రేపటి నుంచి ఎప్పుడు నాకు అదృష్టం నన్ను చేరుతుంది అని ఎదురుచూపులతో ఉంటావు. ఆ ఎదురుచూపులు ఖచ్చితంగా నిజమవుతాయి. నీ బాబా నీకు ఏది చెప్పినా అది నిజమే చెబుతాను అని నమ్ము. నమ్మకంతో ఉండు, అనుమానం వద్దు, అనుకూలంగా ఆలోచించు. అదే నిన్ను మంచి స్థాయికే కాదు, జీవితాంతం ఆనందంగా ఉంచుతుంది. నీ బాబా అనుగ్రహం నీకు ఎల్లవెల్లలా ఉంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.